Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా రామచంద్రపురం పరిధిలోని చందానగర్ బ్రాంచ్ మెడికవర్ ఆసుపత్రిలో ఓ మహిళకు ఓపెన్ సర్జరీ చేసి పది కిలోల అతిపెద్ద అండాశయ తిత్తిని తొలగించారు. మెడికవర్ ఆసుపత్రి చరిత్రలో ఇంత పెద్ద తిత్తిని తొలగించడం ఇదే మొదటిసారి అని ఆసుపత్రి సీనియర్ గైనకాలజిస్ట్ డాక్టర్ మిధున మీడియాకు తెలిపారు. సుజాత అనే మహిళ శ్వాస తీసుకోవడంలో తీవ్రమైన ఇబ్బంది, నడవలేకపోవడం, పొత్తి కడుపు పెద్దగా మారడం వంటి సమస్యలతో సోమవారం ఉదయం మెడికవర్ హాస్పిటల్లో చేరిందన్నారు. అన్ని పరీక్షల తర్వాత పొత్తి కడుపు నుండి బొడ్డు ప్రాంతం వరకు పెద్ద తిత్తి ఉన్నట్లు గుర్తించారు. ఓపెన్ సర్జరీ ద్వారా టోటో పద్ధతి ద్వారా పది కిలోల ప- టోటో పద్ధతిన పది కిలోల తిత్తిని తొలగించి రోగిని నార్మల్ స్థితికి చేరేలా చేశామని తెలిపారు. రోగికి ఎలాంటి క్యాన్సర్ లక్షణాలు లేవని, భయపడాల్సిన అవసరం లేదన్నారు. మహిళలు చాలా జాగ్రత్తగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని సూచించారు.
వీడియోలో తీయలేదు, ఓన్లీ ఫొటోస్ తీసి అండ్ సపరేట్గా స్పెసిమన్ తీసినప్పుడు హస్బెండ్కి చూపించాము.
మేడం, ఈ ట్రీట్మెంట్కు ఇన్సూరెన్స్ లేకుంటే ఫర్దర్ క్యాన్సరా? వాళ్ళకు ఆరోగ్యశ్రీ ఏమైనా వర్తించిందా?
నమస్కారం అండి, నేను డాక్టర్ మిధున, కన్సల్టెంట్ గైనకాలజిస్ట్, చందానగర్ బ్రాంచ్ మెడికవర్లో. ఇప్పుడు మనం ఒక ఇంపార్టెంట్ కేసు గురించి డిస్కస్ చేసేదానికి పిలిచాము. మిస్సెస్ సుజాత గారు, నలభై సంవత్సరాలు. తను మా దగ్గరకు వచ్చినప్పుడు ఏంటంటే ఫుల్ కడుపు నొప్పితో ఇంకా ఇంకా పెద్దగా అంతా వచ్చింది. ఇంకా క్లినికల్గా చేసిన తర్వాత స్కాన్ ఒకటి చేపించాము. స్కాన్లో మాకేంటంటే చాలా పెద్ద రైట్ సైడ్ ఓవేరియన్ సిస్ట్ లాగా వచ్చింది. Nearly twenty to twenty two centimeters పెద్దగా ఉండింది. ఒకవేళ మ్యాలిగ్నెన్సీ అంటే క్యాన్సర్ వచ్చే ఆస్కారాలు ఉన్నాయేమో అన్నట్టుగా బ్లడ్ టెస్ట్లు కూడా చేపించాము. బ్లడ్ టెస్ట్ మళ్ళీ అవి నెగిటివ్గానే వచ్చాయి, అంటే క్యాన్సర్ వచ్చే ఆస్కారాలు ఎక్కువ లేవన్నట్టు వచ్చాయి. ఇంకొకటి ఆర్ఎంఐ స్కోరింగ్ అనేది ఉంటుందండి ఓవేరియన్ సిస్ట్కి, క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎంత ఉన్నాయని చూసే ప్రకారంగా అది కూడా చేశాము. దాని ప్రకారంగా కూడా కొంచెం తక్కువగానే ఉండింది. ఇక్కడ ఏంటంటే మేము అన్నెసరీగా ఊరికనే ఇన్వెస్టిగేషన్స్ అవన్నీ చేపాము. సో క్లినికల్గా అండ్ స్కాన్స్, బ్లడ్ టెస్ట్ ద్వారా మాకు బినైన్ అని తెలిసిన ద్వారా సో ఇంకా సర్జరీకి ఇన్ఫార్మ్ చేసాం వాళ్ళకి. సర్జరీ కూడా నార్మల్గా ఓవేరియన్ సిస్ట్ రెండు రకాలుగా చేస్తామండి. ఒకటి బటన్ హోల్ లాప్రోస్కోపిక్ లాగా, ఇంకొకటి లాప్రోటమీ అంటే ఓపెన్ సర్జరీస్. కాకపోతే దీంట్లో ఏంటంటే దానికి ముందు రెండు ప్రీవియస్ సిజేరియన్ సెక్షన్స్ అయి ఉన్నాయి. ఒకటి మిడ్ లైన్ వర్టికల్ స్కార్ ఉండింది. సో నార్మల్గానే అలా ఉన్నప్పుడు లోపల అతుకులు ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో అవన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి డిస్కస్ చేసాం పేషెంట్ వాళ్ళతో.
ఇన్ కేస్ ఒకవేళ లాప్రోస్కోపిక్గా వెళ్ళాలన్నా కూడా అతుకుల వల్ల కుదరకపోతే అప్పుడు దాన్ని లాప్రోటమీ అంటే ఓపెన్ సర్జరీగా టర్న్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయని కూడా చెప్పాం వాళ్ళకి. సో పేషెంట్ వాళ్ళు డైరెక్ట్గా లాప్రోటమీకి ఓపెన్ సర్జరీకే వెళ్ళిపోదామన్నారు. బట్ ఇంకా ఈ గర్భాశయము, ఈ అండాశయాలు ఇవన్నీ అతుకులు ప్లస్ ఈ ఒంటేలు సంచి కూడా యూరినరీ బ్లాడర్ అడిషన్స్ యాంటిసిపేట్ చేసి ముందే యూరాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి సార్ ఒపీనియన్ తీసుకున్నాం మేము. సార్ ప్రయర్గా ఈ సర్జరీ ఇంత సైజ్ కాబట్టి అక్కడ యూరేటర్స్ రెండు ఉంటాయి నార్మల్గా యూరినరీ బ్లాడర్కి. ఆ రైట్ సైడ్ ఏమైనా అది డిస్ప్లేస్ అయిపోయి పక్కకు జరిగిపోయి ఆ ఆపరేషన్ చేసేటప్పుడు దాని మీద ఏమైనా ఇంజూర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ప్రయర్గా ఒకటి డీజే స్టంటింగ్ అనేది వేస్తున్నాము సార్ ఆధ్వర్యంలో. దాని తర్వాత ఇంకా ఓపెన్ చేసాము. ఒక మల్టీ డిసిప్లిన్ టీమ్ అప్రోచ్గా సార్ నేను కలిసి చేసాము ఈ సర్జరీ. సో మేము అనుకున్నట్టే ఓపెన్ చేసినప్పుడు చాలా అతుకులు ఉండిన్నాయి, గర్భాశయంకి అండాశయానికి అతుకులు ఉండిన్నాయి, ప్లస్ గర్భాశయంకి ఒంటేలు సంచి కంప్లీట్గా అటాచ్ అయిపోయి ఉండింది. సో దాన్ని జాగ్రత్తగా మెల్లగా అది ఒంటేలు సంచి గర్భాశయాన్ని విడి చేయాల్సి వచ్చింది. అది సపరేట్ చేసిన తర్వాత ఈ ఒవేరియన్ సిస్ట్ కూడా మళ్ళీ కట్ అయ్యే ఛాన్సెస్ లేకుండా ఇంటాక్ట్గా రిమూవ్ చేయాలనుకున్నాం మేము, ఎందుకంటే మళ్ళీ ఆ స్పిల్లేజ్ ఆ ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి. సో ఇంటాక్ట్గా చేసేదానికి కొంచెం ఆ మిడ్ లైన్ ఇన్సిషన్ ఎక్స్టెండ్ చేసుకొని మేము అది ఇంటాక్ట్గా తీసాము. ఓవరాల్గా తీసినప్పుడు బరువు ఒకటి ఫిఫ్టీన్ కేజెస్ వరకు వచ్చింది అది సైజ్ అది. సో అది చేశాక ఈ గర్భాశయం ప్రాబ్లం కూడా తనకి బ్లీడింగ్ చా ప్రాబ్లమ్స్ ఇవన్నీ రెండు మూడు నెలల వరకు నుంచి ఉన్నాయి కాబట్టి ఆ గర్భాశయం కూడా కొంచెం పెరిగి ఉండింది. సో ఒకే సిట్టింగ్లో మేము గర్భాశయము రెండు సైడ్ అండాశయాలు కూడా తీసేసి ఇంకా వేరే ఈ స్పిల్లేజ్ ఇంటాక్ట్గా చేసాం కాబట్టి ఇంక ఇన్ఫెక్షన్ మేమంతా రూల్ అవుట్ చేసుకొని ఈ రక్తస్రావం కూడా ఎక్కువగా కాకుండా ట్రై చేసుకొని ఇంకా క్లోజ్ చేసేసాము. ఇమీడియట్గా ఆ రోజు ఈవినింగే పేషెంట్ హ్యాపీగా ఇది పెయిన్ కూడా ఎక్కువ లేకుండా ఉన్నారు. నెక్స్ట్ డే ఇమీడియట్గా మేము డైట్ కూడా స్టార్ట్ చేసేసాము. సో డిశ్చార్జ్ అయిపోయి డిశ్చార్జ్ ప్రాసెస్ పోస్ట్ ప్రాబ్లం కూడా ఏం పెద్ద రాలేదు.